పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్
sripariharam ప్రేక్షకులకు నమస్కారం. స్త్రీలు కానీ పురుషులు కానీ దేవాలయంకు వెళ్ళినప్పుడు మరి ఏదైనా మొక్కు చెల్లించాలనుకున్నా కొబ్బరికాయ కొడుతుంటారు. పురుషులు కొట్టొచ్చు కానీ స్త్రీలు కొట్టకూడదు. ఎందుకంటే కొబ్బరికాయలో ప్రాణశక్తి ఉంటుంది. ప్రాణశక్తి అంటే కొబ్బరికాయకు కుంకుమది కొట్టినట్లయితే దానికి ఉన్న ప్రాణశక్తి రెట్టింపు కావడం జరుగుతుంది. చాలామంది తాము ఏమన్నా కోరికలు కోరుకున్నా, ఏదైనా తను అనుకున్న పని కావాలంటే కొబ్బరికాయ కొడతానని చెప్పేసి భగవంతుణ్ణి కోరుకోవడం జరుగుతుంది. అందులో ఉన్నటువంటి ప్రాణశక్తి అంతగా ఉపయోగపడుతుంది అన్నట్టు. అంటే భగవంతునికి కొబ్బరికాయలో ఉన్న ప్రాణశక్తి ఉన్నటువంటి కొబ్బరికాయను కొట్టడం ద్వారా మొక్కులు చెల్లించుకోవచ్చు. కొబ్బరికాయ ఎన్ని రోజులైనా కూడా మీరు కొబ్బరికాయ కొట్టిన తర్వాత దాని లోపల ఉన్న నీళ్లు ఏమీ పాడు కాకుండా ఉండడం జరుగుతుంది. అంటే కొబ్బరికాయలో అంత పవర్ఫుల్ అయినటువంటి ప్రాణశక్తి ఉండడం జరుగుతుంది. చాలా హోమాల్లో, యజ్ఞాల్లో కూడా కొబ్బరికాయకు బాగా కుంకుమ, పసుపు రాసి ఆ కొబ్బరికాయలు హోమంలో వేయడం, నిమ్మకాయలు హోమంలో వేయడం, గుమ్మడికాయలు హోమంలో వేయడం చేస్తుంటారు. అంటే అది ఒక పెద్ద బలిస్తున్నట్టు లెక్క. అంటే అంత ప్రాణశక్తి కొబ్బరికాయలో ఉండడం జరుగుతుంది. ఈ కొబ్బరికాయ భగవంతుడికి మనం సమర్పిస్తున్నామంటే ఒక మొక్కు మొక్కినప్పుడు కొబ్బరికాయలో ఉన్న ప్రాణశక్తిని మనము సమర్పించినట్టు. అంటే స్త్రీ కొబ్బరికాయ కొట్టడం అంటే ఎందుకు కొట్టకూడదు అని శాస్త్రం చెప్తుందంటే, అంటే స్త్రీ చాలా సున్నితం, కోమలత్వం, వాళ్ళు సహజంగా సున్నితంగా ఉంటారు కాబట్టి శాస్త్రంలో కూడా ఎక్కువగా పురుషునితోనే పూజలు చేయడము, కొబ్బరికాయ కొట్టడం కూడా శాస్త్రంలో పురుషుని ద్వారానే చేయడం జరిగింది. స్త్రీ ఏదైనా నోములు చేసినా, ఏదైనా బయట ఏదైనా దేవతకు పూజ చేసినా, అర్చనలు చేయించినా, కుంకుమార్చనలు చేసినా కూడా కొబ్బరికాయ స్త్రీ కొట్టకూడదు, పురుషునితో కొట్టించాలి. అంటే భర్తతో కొట్టించాలి. వివాహం కాని వారు అన్నదమ్ములతో కానీ తండ్రితో కానీ కొట్టించాలి. స్త్రీ పొరపాటున కూడా కొబ్బరికాయ కొట్టడం చేయకూడదు. ఎందుకంటే అందులో ఉన్న ప్రాణశక్తి స్త్రీ శరీరంపై తొందరగా చెడు ప్రభావం చూపడం జరుగుతుంది. స్త్రీ కోమలత్వము, సున్నితత్వము ఉన్నటువంటి స్త్రీ ఎంతో శక్తి, ప్రాణశక్తి ఉన్నటువంటి కొబ్బరికాయ కొట్టడం ద్వారా స్త్రీ శరీరంలో చాలా మార్పులు జరుగుతాయి. కాబట్టి ప్రాణశక్తి ఉన్నటువంటి కొబ్బరికాయను స్త్రీ అస్సలు కొట్టకూడదు. ఎప్పుడైనా కొబ్బరికాయ కొట్టినప్పుడు సహజంగా గమనించండి, కొబ్బరికాయ కొట్టినప్పుడు అందులో ఒక రకమైనటువంటి ప్రాణశక్తి బయటకు ఉద్భవించడం జరుగుతుంది. అంటే సహజంగా కోమలత్వంగా సున్నితత్వం కలిగినటువంటి స్త్రీకి ఈ ప్రాణశక్తి ఉన్నటువంటి కొబ్బరికాయ ద్వారా త్వరగా సమస్యలు ఏర్పడడం జరుగుతుంది. అంటే మనకు కనిపించనటువంటి శక్తులు, ప్రాణశక్తులు చాలా ఉంటాయి. అందులో ఈ కొబ్బరికాయ చాలా ముఖ్యమైనది. కొబ్బరికాయను ఎప్పుడైతే స్త్రీ కొట్టాల్సి వచ్చినప్పుడు ఇతరులతో కొట్టించడం చాలా ఉత్తమమైన పద్ధతి. ఒకవేళ స్త్రీ కొబ్బరికాయ కొట్టినట్లయితే తన శరీరంలో చాలా రకం వరకు మార్పులు సంభవించడం జరుగుతుంది. ప్రాణశక్తి ఉన్నటువంటి కొబ్బరికాయ స్త్రీలు ఎప్పుడూ కూడా పొరపాటున కూడా కొట్టకూడదు. ఉన్న ఆగిపోయిన పనులు కానీ, అప్పు ఎవరికైనా ఇవ్వాల్సి వచ్చినా, అప్పు తీసుకోవాలనుకున్న, గృహ నిర్మాణాలు ఆగిపోయినప్పుడు, ఇక రియల్ ఎస్టేట్ రంగంలో మీరు త్వరగా ల్యాండ్ అమ్ముడు పోవాలన్నా, మీకు రియల్ ఎస్టేట్లో బాగా కలిసి రావాలన్నప్పుడు కొబ్బరికాయకు కుంకుమ అద్ది, కుంకుమలో అద్ది కొట్టడం ద్వారా ప్రాణశక్తి పదంతల శక్తివంతంగా ప్రాణశక్తి ఏర్పడి మీరు అనుకున్న పనులు త్వరగా జరగడం జరుగుతుంది. కుంకుమ అద్ది ఎప్పుడైనా కూడా కొబ్బరికాయ కొడతారో అప్పుడు చాలా మంచి పరిహారం ఇది. కుంకుమ అద్ది కొట్టిన కొబ్బరికాయ మీకు చాలా వరకు కోరికలు నెరవేరుస్తుంది. చాలా కోరికలతో ఈ పని కావాలి నాకు, ల్యాండ్ డీలింగ్లో కానీ, గృహ నిర్మాణంలో కానీ, వివాహం కానీ, సంతానం కానీ, చాలా కోరికలు భగవంతుని కోరుతూ మాకు స్వామి ఈ కార్యక్రమము, ఈ పని అయిపోయిన తర్వాత మీకు 101 కొబ్బరికాయ కొడతాను, లేదా 21, 11 ఇలా కొడతానని చెప్పేసి మొక్కుంటుంటారు. అంటే భగవంతునికి మా పని అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొడతాను అంటే మీకు భగవంతునిపై నమ్మకము, విశ్వాసం లేదన్నట్టు. భగవంతునిపై విశ్వాసం లేదన్నట్టు. అంటే భగవంతుడికి మనము ముందే కొబ్బరికాయలు కొట్టినట్లయితే అక్కడ ఏమవుతుందంటే, మనమే ముందు సమర్పించినట్లయితే భగవంతునికి ఈ భక్తుడు నాకు ముందే సమర్పించాడు కాబట్టి ఇప్పుడు నేను ఇతనికి బాకీ అని చెప్పేసి, ఇతనికి నేను ఇవ్వాలి అని చెప్పేసి అమ్మవారు కానీ భగవంతుడు కానీ మీకు మీరు అనుకున్న కోరికలు నెరవేర్చడం జరుగుతుంది. అందుకే మీరు ఏదైనా సంతోషంగా ముందుగా మీరే వెళ్ళిపోవాలి. ఏదైనా మీ మనసులో కోరిక ఉన్నట్లయితే భగవంతునికి మీరు అనుకున్న కొబ్బరికాయలు ముందే సమర్పించినట్లయితే ఆయనకు ఈ భక్తుడు నాకు ఇచ్చేశాడు, నేను ఇతని కోరిక నెరవేర్చాలి, అతను ఇచ్చేశాడు, ఇక నేను కూడా అతనికి ఇవ్వాలి అనే ఉద్దేశంతో పని అయిపోతుంది. కానీ ముందుగానే మీరు బేరసారాలాడి నా పని అయితేనే నువ్వు నాకు నువ్వు ఇస్తేనే నేను నీకు ఇస్తా అనే ఉద్దేశంతో మాత్రం ఎప్పుడు భగవంతునికి కానీ ఇలా చేయకూడదు. అందుకే మీరు స్వామి నిన్నే నేను నమ్ముకున్నాను, అమ్మా నిన్నే నేను నమ్ముకున్నాను, కనుక మీరు నేను అనుకున్న పనిని మీరు చెయ్యండి అని మీరు ముందుగానే కొబ్బరికాయలు సమర్పించినట్లయితే ఆ పని తప్పకుండా నెరవేరుతుంది. మీరు ఈ తప్పకుండా ఇది ట్రై చేయండి. ఎందుకంటే భగవంతునికి ఈ పని అయితేనే నేను మీ కొబ్బరికాయలు కొడతానని చెప్పి కొందరు కొడతారు, కొందరు కొట్టరు. కానీ కొట్టినా కూడా భగవంతునిపై పూర్తి విశ్వాసంతో ఉండాలి. ఏదైనా కోరికలు కోరుకున్నప్పుడు మీరు ఎన్ని టెంకాయలు ఎన్ని కొబ్బరికాయలు కొట్టాలనుకున్నా ముందే కొట్టడం ద్వారా సమర్పిస్తే భగవంతుడు మీరు కూడా మీకు త్వరగా మీరు అనుకున్న కోరికలు నెరవేరుస్తాడు. స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ కొబ్బరికాయలు కొట్టకూడదు. నిమ్మకాయలు కోసి కట్ చేసి భగవంతుని దగ్గర పెట్టడం, మరి గుమ్మడికాయలు కూడా స్త్రీలతో అస్సలు కొట్టించకూడదు. అది అందులో ఒక 100 రెట్లు ప్రాణశక్తి ఉండడం జరుగుతుంది. అది గుమ్మడికాయ హోమంలో వేసినట్లయితే ఒక ప్రాణం ఉన్నటువంటి బలితో సమానం. అందులో అంత పవర్ఫుల్ అయినటువంటి ప్రాణశక్తి ఉండడం జరుగుతుంది. గుమ్మడికాయలు కూడా స్త్రీలు ఎప్పుడు కూడా కొట్టకూడదు. గుమ్మడికాయ ఒక ఇంటికి కట్టిన, ఒక వాహనానికి తిప్పి వేసిన అందులో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోవడం జరుగుతుంది. అంటే అంత ప్రాణశక్తి అందులో ఉంటుంది. అలాంటిది స్త్రీలు కొట్టడం చాలా ఎఫెక్ట్ అయిపోయి చాలా ప్రమాదాలు కూడా జరుగుతాయి. స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ గుమ్మడికాయ కొట్టకూడదు. వారికి ఉన్న నోములు, వ్రతాలు, ఏవైనా దీక్షలు ఉంటే స్త్రీలు చేయాలి. కొబ్బరికాయలు గుట్టవలసి వచ్చినప్పుడు పురుషునితో కొట్టించాలి. ఒక్కటే గుర్తుంచుకోండి, మీరు భగవంతునితో ఏదైనా వరం కోరుకోవాలనుకున్నా, మీరు అనుకున్న పని కావాలన్నా, కొబ్బరికాయలో ఉన్న ప్రాణశక్తి రెట్టింపుగా కావాలంటే కుంకుమలో అద్ది కొట్టండి. కుంకుమలో మొత్తం కుంకుమ మొత్తము కొబ్బరికాయకు రుద్దిన తర్వాత ఆ కొబ్బరికాయ 100 రెట్లు ప్రాణశక్తి ఏర్పడుతుంది. దాని ద్వారా అలాంటి కొబ్బరికాయలు భగవంతునికి మీరు సమర్పించినట్లయితే మీరు అనుకున్న పని త్వరగా నెరవేరుతుంది. కుంకుమ అద్దిన కొట్టిన కొబ్బరికాయలో చాలా ప్రాణశక్తి 100 రెట్లు ఎక్కువగా ఉండడం జరుగుతుంది. అందుకే మీరు ఏదైనా మొక్కు కానీ, మీరు అనుకున్న పని కానీ, భగవంతుణ్ణి కానీ కోరినప్పుడు భగవంతునితో బేరసారాలు ఆడకండి. మీరు ఒక పని కావాలి, నేను స్వామి నేను ఒక 101 కొబ్బరికాయ కొడతాను నీకు పని అయిన తర్వాత అంటే ఆయన మీద మీకు విశ్వాసం లేనట్టే. ఆయన కూడా అనుకోవచ్చు, నా మీదే పని అయిన తర్వాత కొడతానంటున్నాడు, నా మీదే నమ్మకం లేదు, ఇతని పని నేనేం చేయాలని కూడా అనుకోవచ్చు కదా మీరు. అలాగే మీరు భగవంతుని కోరిక కోరే ముందు మీరు అనుకున్న కొబ్బరికాయలు ముందుగానే సమర్పించినట్లయితే అక్కడ ఏమవుతుందంటే భగవంతునికి ఈ భక్తుడు నాకు ముందే సమర్పించాడు కనుక నేను ఇతనికి ఇవ్వడానికి ఇంకా బాకుంది, నేను ఇవ్వాలి ఇప్పుడు అని చెప్పేసి భగవంతుడు మీరు అనుకున్న కోరికను త్వరగా నెరవేర్చడం జరుగుతుంది. అలా చేయండి. ఇక స్త్రీలు కొబ్బరికాయలు కొట్టడం ద్వారా శారీరక సమస్యలు అనేవి ఏర్పడతాయి. అందులో ఉన్న ప్రాణశక్తి అంత పవర్ఫుల్గా ఉండడం జరుగుతుంది. ఏ కోరిక మీకు కావాలన్నా కుంకుమలో అద్ది కొట్టడం ద్వారా రెట్టింపు ప్రాణశక్తి ఉండడం ద్వారా మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. సర్వేజన సుఖినో భవంతు.